ఇవాళ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ అనేది మన భారతదేశంలో వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ అనేది మొన్న జరిగింది. ఇలా ఓటు నోట్లో ఏ విధంగా అయితే అడ్డంగా రేవంత్ రెడ్డి గారు దొరికినరో అదే విధంగా ఇవాళ ఈ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లో కూడా ఓట్లు కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఓట్లు అన్నీ కూడా బీజేపీ పార్టీకి అమ్ముకుంటూ అడ్డంగా దొరికిపోయిండు. ఒక్కసారి మీ అందరు కూడా చూడొచ్చు. ఇలా ఇది జైరామ్ రమేష్ గారు ట్వీట్ చేసిండ్రు. సుదర్శన్ రెడ్డి గారికి 315 ఓట్లు పడ్డాయి. ఇది ఆపోజిషన్ పార్టీస్ 100%గా వచ్చి ఓట్లు వేసిర్రు. ఇది 315 ఓట్లని స్వయంగా జైరామ్ రమేష్ గారే ట్వీట్ చేసిండ్రు. కానీ ఎలక్షన్ కమిషన్ ఎంత డిక్లేర్ చేస్తుంది? సుదర్శన్ రెడ్డి గారికి పడ్డ ఓట్లు కేవలం 300 ఓట్లని మాత్రమే ఇది ఎలక్షన్ కమిషన్ డిక్లేర్ చేస్తుంది. మరి 300 ఓట్లే ఎట్లా పడ్డాయి అంటే 15 ఓట్లు ఎటు పోయినాయి అంటే ఈ 15 ఓట్లల్లా 8 తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఓట్లన్నీ కూడా బీజేపీ క్యాండిడేట్కి ఇవాళ ఓట్లు వేసిండు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే అంత స్పష్టంగా మీరు చూడవచ్చు. ఓటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తా. ఓటింగ్ అయిపోయిన తర్వాత ఇగోండి, రేవంత్ రెడ్డి గారు వారి ఎంపీలందరూ కూడా పోయి నిర్మలా సీతారామన్ గారికి కలిసి బొకే ఇచ్చి మేము ఓట్లు మీరు చెప్పినట్టు ఓట్లు మేము ఖచ్చితంగా బీజేపీ క్యాండిడేట్కి వేసిరు మా ఎంపీలని. ఇగోండి, ఇది క్లియర్గా చూపిస్తా ఉన్నా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరియు వాళ్ళ ఎంపీలు అందరు కూడా పోయి మేము ఓట్లు వేసినామని నిర్మలా సీతారామన్ గారికి శాల్వా కప్పి బొకే ఇచ్చింది మీరు స్వయంగా చూస్తా ఉన్నారు. నితిన్ గడ్కరీని కూడా ఆ రోజు నితిన్ గడ్కరీని కూడా కలిసిండ్రు. వీళ్ళిద్దరిని ఎందుకు కలిసిండ్రా బాబు అని మేము అడిగితే మేమేదో తెలంగాణ అభివృద్ధి కోసం కలిసినామనో ఏదో అని చెప్తుండొచ్చు. సరే మంచిది, అట్లనే కూడా చెప్దాం. మరియు ఎలక్షన్ అయినాక స్పీకర్ని ఎందుకు కలిసిండ్రు? ఇగోటి స్పీకర్ని కూడా కలిసి మొత్తం ఎంపీలు మన వాళ్ళందరూ కూడా స్పీకర్ని కలిసి ఇవాళ వాళ్ళ కృతజ్ఞతలు చెప్తా ఉన్నారు, శాల్వాలు కప్పి బొకేలు ఇచ్చి మాట్లాడుతూ ఉన్నారు. దీనికంటే పెద్ద ఎవిడెన్స్ ఏమి కావాలా?
BRS నాయకుడు Padi Koushik Reddy విలేఖరుల సమావేశం పూర్తి కథనాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? డిస్క్రిప్షన్ బాక్స్లో ఇందుకు సంబంధించిన లింక్ని ప్రొవైడ్ చేశాము. ఆ లింక్ని క్లిక్ చేయండి.